సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఏపీలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆధార్ కార్డు తరహాలోనే బెనిఫిట్ కార్డు ఉండనుంది. ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ వ్యవస్థపై సచివాలయంలో గురువారం cm chandrababu సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న స్కీమ్లు సహా అన్ని వివరాలను ఫ్యామిలీ కార్డులో పొందుపరచనుంది. ప్రభుత్వం త్వరలోనే పాపులేషన్ పాలసీ తీసుకురావాలని సమీక్షలో సీఎం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏ ఏ కుటుంబానికి ఏమేం అవసరాలున్నాయోననే అంశాన్ని క్షేత్రస్థాయి నుంచి సమాచారం తీసుకోవాలని, ప్రభుత్వ సంక్షేమం అవసరమైన వారికి వెంటనే అందేలా వ్యవస్థను సిద్ధం చేయాలని, ప్రతి కుటుంబానికి ఇచ్చే ఫ్యామిలీ కార్డులో ప్రభుత్వం ఇచ్చే స్కీమ్ల వివరాలను పొందుపరచమని సీఎం ఆదేశించారు. ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డును ఉపయోగించుకోవాలని, కార్డులోని వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నారు సీఎం. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అమల్లో భాగంగా కుటుంబానికి యూనిక్ ఐడి ఇస్తారు. అందులో వారి కుటుంబ సభ్యుల పూర్తి వివరాలుంటాయి. ఏ పథకం ద్వారా ఎంత ప్రయోజనం వస్తుంది అనే సమాచారం ఉంటుంది. కొత్త పథకానికి అర్హులైతే కుటుంబ సభ్యుల్ని వాటికి అనుసంధానించి వర్తింపజేస్తారు. లబ్ధిదారులు ఏదైనా పథకం తమకు వద్దనుకుంటే యాప్లోనే నిలిపివేసుకోవచ్చు. కుటుంబం పేరుపై ఉన్న నెలవారీ బిల్లులు, విద్యుత్ మీటర్ల వివరాలు ఇందులో కనిపిస్తాయి. రైతులకి పొలం వివరాలు కూడా ఉంటాయి. ఇందులో ఈ క్రాప్లో నమోదు నుంచి పెట్టుబడి సాయం, ఇతర పథకాలు, అందిన సాయం వివరాలు అన్నీ కనిపిస్తాయి. గ్రామం నుంచి మరో గ్రామానికి, పట్టణానికి వలస వెళ్ళినప్పుడు ఈ యాప్ ద్వారా అడ్రస్ మార్చుకునే వీలు కల్పిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పుడు మంత్రిగా ఉన్న లోకేష్ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకు సంబంధించిన కార్యక్రమం అమలును ప్రారంభించారు. ప్రపంచ బ్యాంకుకు దీనిపై ప్రెజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్ర డేటా సెంటర్లోని అన్ని వివరాలను దీనికి అనుసంధానించే చర్యలు చేపట్టారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే దీన్ని పక్కన పెట్టింది. దేశంలోని కొన్ని రాష్ట్రాలు ప్రస్తుతం ఈ విధానాన్ని అమలు చేస్తున్నాయి. మరి బెనిఫిట్ కార్డు వస్తే గనక దాని ప్రయోజనాలు ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.